దేవుని వాక్యాన్ని చదువుకుందాం. జక్ జకరియా గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. నేను యూదావారిని బలశూరులుగా చేసెదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి వారికి నివాస స్థలము ఇచ్చెదను. నేను వారి ఎడల జాలి పడుదును, నేను వారి దేవుడునైన యెహోవాను, నేనే వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచి పెట్టిన సంగతి వారు మరిచిపోదురు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ జెకర్యా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు గురించి మాట్లాడుతున్నాడు. యూదావారు తర్వాత యోసేపు సంతతి వారి విషయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతుందంటే, యూదా వారిని బలశూరులుగా చేసేదను అంటున్నాడు. యూదా వారిని బలశూరులుగా నేను చేసేదను అని దేవుడు వారికి వాగ్దానం చేస్తున్నాడు. మరి చిన్న దేశమైన జనాభా కొద్దిగా ఉన్నా కూడా అక్కడ ఎక్కువగా బలశూరులు ఉన్నట్టుగా మనకు దేవుని వాక్యము కనబడుతూ ఉంది. స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా యవనస్తురాలైనా దేవుడు వారిని బలశూరులుగా చేసేదను అంటున్నాడు. మరి దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా, ఎన్ని సైన్యములు ఉన్నా వాటన్నిటికీ అధికారం కలిగిన దేవుడు అని అర్థము. కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు, ఆయనలోనే సమస్తము కలిగింది. మరి ఈనాడు మనం చూస్తున్నప్పుడు ఇశ్రాయేలు దేశం మీద అనేకమైన దేశాలు దండెత్తి మరి ఆ దేశాన్ని ప్రపంచ పటములో లేకుండా చేయాలని ఆలోచన కలిగి ఉన్నారు. అయినా కూడా దేవుడు వారితో మాట్లాడుతున్నదంటే, నేను మిమ్మలను బలశూరులుగా చేసేదను అంటాడు. తర్వాత ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఆ ఎనిమిది తొమ్మిది వచనాల్లో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు.
ఏంటంటే ఇశ్రాయేలు అంటే యూదావారు, ఈ బెన్యామీను వారు, వారు జల్లెడబట్టి జల్లించిన ఒక చిన్న గింజ కూడా నేల రాలదు అని చెప్తా ఉంటాడు దేవుడు. ఒక్క గింజ కూడా నేల రాలదట. అంటే దేవుడు వారి పట్ల ఎంత ప్రేమ కలిగినాడో చూడండి. అందుకే బలశూలుడుగా చేసేదను అంటున్నాడు. తర్వాత రెండోది, యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి. రెండోది వారి యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి, వారికి రక్షణ కలగజేస్తానన్నాడు రెండోది. మూడోది చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు అంటే వారికి నివాస స్థలము ఇచ్చేదను అంటున్నాడు. వారికి ఒక నివాస స్థలమును ఇచ్చేదను అని మాట్లాడుతూ ఉన్నాడు మూడోది. నాలుగోది, నేను వారి యందు జాలి పడదును అని చెప్తున్నాడు. నాలుగోది, నేను వారి యందు జాలి పడదును, నేను వారి దేవుడినైన యెహోవాను అని చెప్తున్నాడు. ఐదవది, నేను వారి దేవుడైన యెహోవాను. ఆరోది మాట్లాడుతున్నాడు, నేను వారి మనవి ఆలకింపగా, నేను వారి మనవి ఆలకింపగా. చూసారా, దేవుడు వారి మనవి ఆలకిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి నీ జీవితంలో కూడా యేసు క్రీస్తు ప్రభువారిని సంత రక్షకుడిగా అంగీకరించావు కాబట్టి మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము, తన ప్రజలను వారి పాప నుండి విడిపించుటకు ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనల్ని ఏం చేస్తున్నారు? యేసు అంటే రక్షకుడు, మన పాపాలు క్షమించే దేవుడు, మనల్ని నరకాల నుంచి విడిపించి మనల్ని రక్షించిన దేవుడు. తర్వాత రెండవది ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదో వచనము, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందే మీరు బలవంతులై అని ఉండండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అక్కడ అపొస్తలుడైన పౌలు ఆ మాట రాస్తున్నాడు. అంటే ఇప్పుడు దేవుని యందు నీవు బలవంతుడిగా ఉన్నావు. ఎందుకంటే అపవాదిని ఎదిరించాలి, వాని సమూహమును ఎదుర్కోవాలంటే నీవు బలవంతుడిగా బలవంతురాలుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మూడోది, నీ దేహమే నా ఆలయము అని దేవుడు కోరుకుంటున్నాడు. వారికి నివాస స్థలం ఇచ్చాడు ఇశ్రాయేలు ప్రజలకు. ఈనాడు నీవు అన్యజనుల నుంచి వచ్చిన నీవు నేను మన దేహమే దేవునికి నివాస స్థలము.
మన దేవుడు నేను యూదులకు మాత్రం దేవుడనా, అన్యజనులకు దేవుడు కాదా అని అపొస్తలుడైన పౌలు రోమా సంఘాన్ని కూడా రాయిస్తాడు. యూదులకు దేవుడు, అన్యజనులైన మనకు కూడా దేవుడే. తర్వాత మనం చూస్తే మన ఎడల జాలి పడుతున్నాడు దేవుడు. మన ఎడల జాలి పడే దేవుడుగా మనకు ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు జాలి, దయ, కనికరం కలిగిన దేవుడు. తర్వాత ఆరోది, మనం చేసే ప్రార్థన ఆలకించే దేవుడు. మనం చేసే ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనకిన్ని వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు, మరియు ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడు ఇచ్చాడు. కాబట్టి మనందరము ఇశ్రాయేలుగా దేవుడు సిద్ధపరచడానికి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభును ఈ భూమి మీదకి పంపించాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, మమ్మల్ని బలశీలులుగా చేసేదన్ను అని వాగ్దానం చేశావు, నీకు స్తోత్రాలు. మాకు రక్షణ కలగజేసేదను అని వాగ్దానం చేశావు. మాకు నివాస స్థలము ఇచ్చేదనని వాగ్దానం చేశావు. మా ఎడల జాలి పడదనని వాగ్దానం చేశావు. నేను మీ దేవుడునని చెప్పావు. మీ మనవి ఆలకిస్తానన్నావు. అందుకై మీకు స్తోత్రాలు. విన్న మాటలు ప్రభా మా అందరి హృదయంలో నీరుగట్టి ఫలింపచేయండి. మమ్మల్ని బలశూలుడుగా చేసినందుకు వందనాలు. మీ దీవెనలు, మీ ఆశీర్వాదంతో నింపండి. చూడబోతున్న వారిని కూడా వారిని బలశూలుడుగా చేసి వారిలో ఉన్న అనారోగ్యం తొలగించి వారిని కూడా ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.